ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 మంది ఒకేసారి మృతి. బంగారు గనిలోని ఇదంతా కూడా జరిగింది. అక్రమ తవ్వకాలు చేపట్టేందుకు వెళ్ళి వందలాది మంది అక్కడే చనిపోయిన విషయం తెలిసిందే. రక్షించేందుకు తొలుత ససేమీరా అన్న అక్కడి ప్రభుత్వం పౌర సంఘాల ఒత్తిడితో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. సో మీరు చూసుకున్నట్లయితే 100 మంది ఏకంగాన కొన్ని నెలలుగా అందులో చిక్కుకుపోయిన వారిలో దాదాపు 100 మంది పైగా కార్మికులు ఆకలి, డీహైడ్రేషన్తో మరణించినట్లు అంచనా వేస్తున్నారు. బంగారు నిల్వలు అధికంగా ఉండే దక్షిణాఫ్రికాలో అక్రమ మైనింగ్ సర్వసాధారణం. వందల సంఖ్యలో ఉన్న పాడుబడిన బంగారు గనుల్లోకి అడ్డగా మారుతూ ఉన్నాయన్నమాట. తవ్వకాల కోసం గనిలోకి వెళ్లే కార్మికులు నెలల పాటు అందులోనే ఉండిపోతూ ఉన్నారు. ఆహారం, నీటితో పాటు జనరేటర్లు, ఇతర పరికరాలను కూడా లోనికైతే తీసుకెళ్తారు. అక్రమ మైనింగ్పై కొరడా విధించడానికి రాష్ట్ర అక్కడ దేశ ప్రభుత్వం అయితే ఎన్నో చేస్తున్నప్పటికీ కూడా ఎవరు భయపడట్లేదన్నమాట. ఆకలితో కార్మికులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఇప్పటికే 96 మంది చనిపోయారు. మాకు సాయం చేయండి, ఆహారం ఇవ్వండి, లేదా బయటకు తీసుకురండి. అక్రమ గని కార్మికులు రికార్డ్ చేసి ఓ వీడియో అయితే విడుదల చేసి ఇచ్చారనమాట. కార్మికుల దుస్థితిపై ఇలా అనేక వీడియోలు బయటకు రావడంతో పాటు ఓ కార్మికుడి కుటుంబం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దీంతో చర్యలు చేపట్టిన ప్రభుత్వం స్టీల్ మనకి ఫోయింటెన్ గోల్డ్ మైన్లో తాజాగా సహాయక చర్యలు అయితే చేపట్టింది. సో మొత్తంగా జనవరి 10 నుంచి ఇప్పటి వరకు 35 మందిని సురక్షితంగా రక్షించినట్లు, 24 మంది మృతదేహాలను బయటకు తీసినట్లు అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు వెల్లడించారు. ఈ ఒక్కరోజే 14న 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 6 మృతదేహాలు బయటకు అయితే తీశారు. సో ఇలా మొత్తంగా చూసుకుంటే మొత్తం మీద 100 మంది ఒకే రోజు చనిపోయిన పరిస్థితి అయితే వచ్చిందని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఎంత దారుణ పరిస్థితులు అయితే ఉంటున్నాయి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.